ఓం నమో భగవతే వాసుదేవాయ. నారద మహర్షి ధర్మరాజుకి ఇంద్రసభ, మయసభ, వరుణసభ, కుబేరసభ, బ్రహ్మసభ వైభవాలను గురించి వివరించి చెప్పాడు. ఈ సభలన్నిటిని గురించి చెప్పి ఇక్కడ నారద మహర్షి హరిశ్చంద్రుడి గురించి ప్రత్యేకంగా చెప్పాడు. హరిశ్చంద్రుని గురించి ప్రత్యేకంగా చెబుతూ ఆయన అన్నాడు, ఆయన హరిశ్చంద్రుడి యొక్క గొప్పతనాన్ని అక్కడ ఎందుకు అలాగ కూర్చోబెట్టారు అనేటటువంటి విషయాన్ని చెబుదామనుకుంటున్న సమయంలో ధర్మరాజు గారు అన్నీ వింటున్నా మనస్సులో మాత్రం మా నాన్నగారు యమసభలో ఉన్నారు, హరిశ్చంద్రుడు ఇంద్రసభలో ఉన్నాడు అనేటటువంటి ఒక భావన కలుక్కుమంటూ ఆయన మనసులో ఉంది. ఈ భావనని ధర్మరాజు గారి నోటితో చెబితే తప్ప పట్టుకోలేని వాడు కాదు నారదుడు. అందుకని నారద మహర్షి హరిశ్చంద్రుడి గురించి చెప్తున్నాడు. అంటే ధర్మరాజులోని సంశయం, ధర్మరాజు మనసులోని సంశయం తీరిపోవాలని. కాబట్టి హరిశ్చంద్రుడిని ఇంద్రసభలో ఎందుకు కూర్చోబెట్టారో తెలుసా? మీ నాన్నగారు కూడా ఈ ధరామండలం అంతటినీ జయించారు. పాండురాజు సమస్త భూమండలాన్ని గెలిచాడు. అంతటి మహానుభావుడు ఆయన. అంతమంది శత్రువుల్ని దునుమాడాడు. యావత్ భూమండలానికి ఆయన సార్వభౌముడు. అయినా మీ నాన్నని ఇంద్రసభలో కూర్చోబెట్టలేదు. హరిశ్చంద్రుణ్ణి ఎందుకు కూర్చోబెట్టారో తెలుసా? హరిశ్చంద్రుడు 7 ద్వీపాలలో గల రాజులందరినీ గెలిచి సప్తద్వీపములను తన వశం చేసుకున్నాడు. సమస్త భూమండలంలో ఉన్న వాళ్ళని తన శాసనంతో తన సామంతరాజులను చేసుకున్నాడు. వారందరినీ తన సామంతులను చేసుకుని పరిపాలించాడు. తన శౌర్యం చేత, తన పరాక్రమం చేత, తన వీర్యం చేత సమస్త భూమండలాన్ని గెలిచి సమ్రాట్టుగా నిలబడి రాజసూయ యాగం చేశాడు. మీ నాన్నగారు రాజసూయ యాగం చేయలేదు. మీ నాన్నగారు భూమండలాన్ని గెలిచి సార్వభౌముడు అయ్యాడు, కానీ రాజసూయ యాగం చేయలేదు కదా. రాజసూయ మహాయాగం చేసిన వాడు హరిశ్చంద్రుడు ఒక్కడే. యజ్ఞం చేసినప్పుడు అక్కడికి వచ్చిన బ్రాహ్మణులు ఎవరు ఎంత పుచ్చుకోవడానికి అర్హులో లెక్క కట్టాడు. 100 గోవులు పుచ్చుకోవడానికి అర్హులైన వాళ్ళకి 500 గోవులు చొప్పునిచ్చాడు. వీళ్ళకి ఇంత ఇవ్వవచ్చు అన్నప్పుడు దానిని 5 పెట్టి గుణించి దానం చేశాడు. ఆయన బ్రాహ్మణులకు ఎన్నో దానాలు చేశాడు. ఎంతో గొప్పగా పరిపాలన చేశాడు. ఆయన రాజసూయ యాగాన్ని చేశాడు కాబట్టి ఆయనను కూర్చోబెట్టారు. రాజసూయ యాగం చేయని రాజు కొడుకులు రాజసూయ యాగం చేసిన తండ్రిని ఇంద్రసభలో కూర్చోబెడతారు. మీ నాన్నగారు ఇంద్రసభలోకి వెళ్ళాలని నీకు కోరిక ఉంటే నీవు రాజసూయ యాగం చెయ్యి అని చెప్పాడు. ఇది చెప్పడానికనే వచ్చాడు నారద మహర్షి. కానీ నువ్వు రాజసూయ యాగం చెయ్యి అని మామూలుగా చెప్పేస్తే ధర్మరాజుకి అంత మనసులోకి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. కాబట్టి ఇక్కడ హరిశ్చంద్రుడి గురించి చెబుతూ వాళ్ళ నాన్నగారి గురించి చెప్తే ఆ తేడా ఏమిటో తెలుసుకుని ధర్మరాజు గారికి తొందరగా అర్థమవుతుంది.
కాబట్టి ఇప్పుడు రాజసూయ యాగం చేయడానికి తమ్ముళ్ళు దిగ్విజయ యాత్రకు వెళ్ళి అందరినీ గెలవాలి. ఇప్పుడు దుర్యోధనుడు తన అర్ధరాజ్యానికే రాజు కదండి, కానీ ధర్మరాజు సమస్త భూమండలానికి రాజు అవుతాడు. దీనితో దుర్యోధనునికి అసూయ ఇంకా పెరిగిపోతుంది. మయసభ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతుందో చూడండి. అందుకని ఇది సభాపర్వం అయ్యింది. కాబట్టి హరిశ్చంద్రుడు అంత గొప్పవాడు కాబట్టి ఆయనకి ఇంద్రసభలో స్థానం ఇచ్చారు. నేను ఒకసారి యమసభకు వెళ్ళినప్పుడు మీ నాన్నగారు నన్ను పిలిచారు. పిలిచి నాతో ఒక మాట అన్నాడు. మహానుభావ నారద మహర్షి, నీవు అన్ని లోకాలు తిరుగుతూ ఉంటావు, ఎప్పుడో అప్పుడు భూలోకానికి కూడా వెడతావు. అక్కడ నా కొడుకులు కనపడతారు. దయచేసి వాళ్ళతో ఒక మాట చెప్తావా? నాకు 5 కొడుకులు. వాళ్ళు దేవతానుగ్రహంతో పుట్టారు. వారు ధర్మ భీమార్జున నకుల సహదేవులు. వారిలో పెద్దవాడైనటువంటి ధర్మరాజు మహాకీర్తివంతుడు, సార్వభౌముడు కాగలిగినవాడు. అతడు ఈ సమస్త భూమండలాన్ని గెలవగలడు. ఆయన దగ్గర దేవతల వరప్రసాదంగా పుట్టిన 4 తమ్ముళ్ళున్నారు. నా కొడుకులు 5 మిక్కిలి తేజవంతులు. రాజసూయ యాగం చెయ్యాలి అంటే మొత్తం భూమండలం మీద ఉన్న రాజులందరినీ గెలవాలి. నా కొడుకులు దానికి తగిన బాహుబలం ఉన్నవాళ్ళు. అటువంటి వాళ్ళు చెయ్యకపోతే రాజసూయ యాగం ఎవరు చేస్తారు? అటువంటి కొడుకులు ఉండి నేను యమసభలో కూర్చోవడం నా కర్మ, ఇంద్రసభలో హరిశ్చంద్రుడిలా కూర్చోగలను. అందుకని నీవు నా కొడుకులతో రాజసూయ యాగం చేయమని చెప్పవలసింది అని చెప్పాడు. మీ నాన్నగారు నీతో ఈ మాటలు చెప్పమన్నారు, అందుకని నేను ఈ మాటలు చెప్పాను. నీవు నీ తమ్ముళ్ళు మిక్కిలి సమర్థులు, రాజసూయ యాగం చేయగలిగిన వారు అని మీ తండ్రి నమ్ముతున్నాడు. కాబట్టి ఆ యాగాన్ని నిర్వహించు, నిర్వహించి నీ తండ్రి కోరికను తీర్చు. ఇంతకన్నా గొప్ప పని ఏముంటుంది? అంతే కదండి. తండ్రికి కావలసినట్టుగా చేసి ఆ పనిని తండ్రి సంతోషించేటట్టుగా చేస్తే ఇంకంతకంటే ఇంకేం కావాలి? కాబట్టి రాజసూయ యాగం చేసిన వారు లేదా రాజసూయ యాగం చేసిన కొడుకుల తండ్రులు ఇంద్రసభలో కూర్చుని దేవతలు పొందే పూజలు పొందుతూ ఉంటారు. సమస్తమైన కోరికలు తీరిన వారై ఉంటారు. కాబట్టి ధర్మనందన, నీవు అటువంటి తండ్రికి కొడుకువి. రాజసూయ మహాయాగం సంకల్పం చేయి. రాజసూయ మహాయాగం చేస్తే 2 విశేషాలు ఉంటాయి. అందులో మొదటిది, ఆ యాగం ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకుండా చూడడానికి బ్రహ్మరాక్షసులు వస్తారు. వాళ్ళు వచ్చి నీ యాగం నిలబడకుండా చేస్తారు. కానీ బ్రహ్మరాక్షసులు కూడా నీ ధర్మం ముందు నిలబడలేరు. కాబట్టి నీవు యాగం చేసి మీ నాన్నని ఉద్ధరించు. రాజసూయ యాగం ఎవరు చేశారో అక్కడ సమస్త జనక్షయమైనటువంటి ఒక భయంకరమైన మహాయుద్ధం సంభవిస్తుంది.
ఆ యుద్ధంలో కొన్ని కోట్ల మంది చనిపోతారు. రాజసూయ యాగం జరిగితే అంత పెద్ద యుద్ధం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని నువ్వు యాగం చేసి మీ నాన్నని ఉద్ధరించు, నేను వెళ్ళొస్తాను అని చెప్పి నారదుడు చెప్పాల్సిందంతా చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ధర్మరాజు గారు రాజసూయ మహాయాగం చెయ్యలేనివాడు కాదు. తమ్ముళ్ళని పిలిచి నాలుగు దిక్కులకి నలుగురిని పంపిస్తే చాలు, వాళ్ళు వెళ్ళి జయించి కప్పాలు పట్టుకుని వచ్చేస్తారు. కానీ తీరా రాజసూయ యాగం జరిగిన తర్వాత మహాయుద్ధానికి కారణం తానైతే, తండ్రిని ఉద్ధరించడానికి రాజసూయ యాగం చేశాడు, దాని వలన ఇన్ని కోట్ల మంది చచ్చిపోయారు అంటారు. కాబట్టి చెయ్యనా వద్దా? చేస్తే ఇక్కడున్న వాళ్ళు చచ్చిపోతారు, కానీ చచ్చిపోయిన మా నాన్న ఇంద్రసభకు పెడతాడు. చెయ్యమని నారదుడు చెప్పాడు. చెయ్యడమా మానడమా అనుకుని సలహా నిమిత్తం తన పురోహితుడిని పిలిపించాడు. ఏ శాస్త్రమునందు ఎవరు అధికారో వారిని అడగాలి. ఇప్పుడు ధర్మరాజు తన ఇంటి పురోహితుడైన దౌమ్యుణ్ణి పిలిచాడు. గృహస్థు మంచి కార్యాన్ని తన ఇంటి పురోహితుడికి చెప్పి ముహూర్త నిర్ణయం చేయమని చెప్పాలి. పురోహితుడు పురం యొక్క హితం కోరేవాడు అని అంటారు. కాబట్టి ఆయన నోటి వెంట వచ్చిన మాట దేవతల మాట, అది కలిసి వస్తుంది. అందుకని దౌమ్యుణ్ణి పిలిచాడు, పెద్దలని పిలిచాడు, బ్రాహ్మణులని పిలిచాడు. వాళ్ళందరినీ కూర్చోబెట్టి తనకు ఉన్నటువంటి అనుమానాన్ని వారి ముందు ప్రతిపాదన చేశాడు. వారితో ధర్మరాజు ఉన్నది ఉన్నట్లుగా చెప్పాడు. మా నాన్నగారు ఇలా కోరుకున్నారు, నాకు ఆ విషయాన్ని నారద మహర్షి వచ్చి చెప్పారు. కాబట్టి రాజసూయ మహాయాగం చెయ్యాలని ఉంది, కానీ చేస్తే బ్రహ్మరాక్షసులు వచ్చి క్రతువు విధ్వంసం చేసేస్తారు. వారిని తట్టుకుని నిలబడితే రాజసూయ మహాయాగం పూర్తయితే సమస్త జనక్షయకారకమైనటువంటి మహాయుద్ధం సంభవిస్తుంది. అందుకని రాజసూయ యాగం చెయ్యనా వద్దా అని అడిగాడు. అడిగినప్పుడు వాళ్ళు అన్నారు, ఇంకా అనుమాన పడుతున్నావేంటి, రాజసూయ యాగం చెయ్యి. రాజసూయ మహాయాగం చేస్తే వచ్చే లక్షణాలు ఏమిటో తెలుసా? అది చేస్తే ప్రజలందరూ కూడా చేసిన తప్పులు పోతాయి. ప్రభువుగా దానిని నీవు చెయ్యాలి. అది చేస్తే మీ నాన్నగారు ఇంద్రసభకు పెడతారని నీవు అనుకుంటున్నావు. అంతేకాకుండా సమస్త జనక్షయము అవుతుందని నీవు భయపడుతున్నావు. కానీ ఆ యాగం చేస్తే జనం తప్పులన్నీ నశించిపోతాయి. తప్పులు నశించిపోయి ఇక తప్పులు చేయవద్దని ధర్మపక్షాన నిలబడి ఉన్నవారికి చెరుపు అనేది ఉండదు, అంటే చెడు అనేది జరగదు. నీవు కష్టపడి రాజసూయ మహాయాగం ద్వారా అందరి తప్పులు తీసేసినా ఇంకా అధర్మం వైపుకే నిలబడిపోయిన వాడిని బాగు చేసేవాడు లేడు. అప్పుడు యుద్ధమే వస్తే అధర్మమే పోతుంది. అందుకని నీవు బాధపడవలసిన అవసరం లేదు. రాజసూయాగం చెయ్యి. అందులో ఉద్ధరణ మీ నాన్నకే కాదు, నిన్ను నమ్ముకున్న మంచి వాళ్ళందరికీ ఉద్ధరణ జరుగుతుంది. అప్పుడు నీ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ సంతోషిస్తారు. లోకంలో ఉన్న ప్రజలు తప్పులు పోతాయి.
ధర్మాత్ములై నిలబడగలిగిన వారు నిలబడతారు. కాబట్టి నీవు రాజసూయ యాగం తప్పకుండా చేయి. నీ సోదరులు వారి ప్రతాపం చేత మిగిలిన రాజులందరినీ జయిస్తారు. వాళ్ళకి ఉన్న అటువంటి శౌర్య పరాక్రమములు, అటువంటి దిగ్విజయ యాగం చేయకపోతే మీ తండ్రి దేవతాంశలతో అటువంటి కొడుకులను కనడం వల్ల ప్రయోజనం ఏముంది? కాబట్టి ఇక నీవు ఆలోచించకు, యాగం చేయి. కురువంశంలో పుట్టిన వారిలో శ్రేష్టమైన వాడా, నీతో సరిపోల్చదగిన రాజులు లోకంలో లేరు. కాబట్టి ఆ యాగాన్ని తప్పకుండా చేయి అన్నారు. మనం ఎవరిని సంప్రదించాలని అనుకున్నామో వాళ్ళని సంప్రదించిన తర్వాత వాళ్ళు చెప్పిన దానిని మనం పాటించడానికి సిద్ధపడితే మాత్రమే వారిని సంప్రదించాలి. అంతేగాని మనం అనుకున్నది ఆయన నోటి వెంట వినడానికి సంప్రదించకూడదు. ఆయన చెప్పింది చేయడానికి సంప్రదించాలి. అది శ్రద్ధ అంటే. ఇక్కడ ధర్మరాజు శ్రద్ధ కలిగినవాడు. అందుకని ధౌమ్యుడు రాజసూయ మహాయాగం చెయ్యాలి అని చెప్పాడు. రాజసూయ మహాయాగం చెయ్యనా వద్దా అని పెద్దవాళ్ళని అడిగినప్పుడు ఆయన ఎవరినైతే అడిగారో వాళ్ళందరూ కూడా చెయ్యమనే చెప్పారు. కాబట్టి వీళ్ళందరినీ అడిగాను, చెయ్యమని అన్నారు. కానీ ఇంకా చెయ్యనా వద్దా అని ఆలోచిస్తే ఇంకా పెద్దవాళ్ళని అడిగినటువంటి మర్యాద ఏముండదు. కాబట్టి ధర్మరాజు గారు పెద్దవాళ్ళని అడిగిన మాటకి వాళ్ళు చెప్పిన సమాధానంతో చెయ్యాలి అని అనుకున్నాడు. రాజసూయ మహాయాగం చేస్తే బ్రహ్మరాక్షసులు వస్తారని, జనక్షయకారకమైన మహాయుద్ధం జరుగుతుందని నారదుడు చెప్పాడు. ఇప్పుడు నా వలన ఏ దోషం జరగకుండా నన్ను అస్తమానం నియంత్రించి ప్రసన్న దృక్కులను సారించి చక్కగా అక్కడ కార్యం జరిగేటట్టుగా చూడగలిగిన మహానుభావుడు ఎవరు? కృష్ణ భగవానుడు. ఆయన ఇవాళ మనుష్య దేహంతో తిరుగుతున్నాడు, కానీ ఆయన సాక్షాత్తు విష్ణువు, ధర్మపక్షపాతి, ధర్మానికి ఆలంబనగా నిలబడే లక్షణం ఉన్నవాడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు విష్ణు స్వరూపం, అవతార పురుషుడు. మన మాంసనేత్రానికి ఎదురుగుండా మనుష్యుడిగా మాకు బంధువుగా, ఒక చెలికాడుగా ఉన్నాడు. కానీ ఆయన విష్ణువు కాబట్టి ఆయనని పిలిచి కూర్చోబెట్టి పూజించి ఆయన అనుమతి తీసుకుని ఆయనను పక్కన కూర్చోబెట్టుకుని ఈ కార్యం ప్రారంభిస్తాను అన్నాడు. ధర్మరాజు కృష్ణుడు ఉంటే చాలు నాకు యోగ్యమైనది జరుగుతుంది అని అనుకున్నాడు. అది నిజమే కదండి. అందుకని కృష్ణుణ్ణి తీసుకొస్తాను అన్నాడు. అని ఈ వార్తను గబగబా పట్టుకు వెళ్ళి ఆయనను తీసుకురాగలిగిన వాళ్ళను ద్వారకకు పంపించి కృష్ణ భగవాను ఆహ్వానించండి, ఆయనను తీసుకురండి, నేను ముందు ఆయనను దర్శించి నమస్కరించి ప్రతిపాదన ఆయనతో చెప్పి ప్రారంభిస్తాను అని తన వారికి చెప్పాడు. ధర్మరాజుని కబురు అందగానే వెంటనే కృష్ణుడు ఒకరోజు ప్రయాణం చేసి వచ్చేసాడండి. నమ్మకం ఉండాలి కానీ పరమాత్మ ఎందుకు రాడు? కృష్ణుడు వచ్చేసాడు. రాగానే ధర్మరాజు ఆయనను కూర్చోబెట్టి, వంశంలో పెద్దలైన వారు ఇంటికి వచ్చినప్పుడు వారికి ఎంతో సంతోషంతో సత్కారం చేస్తాం కదండి, ఎంతో గౌరవంతో ఎంతో ఆనందంతో వాళ్ళని గౌరవించాలి. అసలు సంస్కారం పుట్టుకతో రావాలి. వంశంలో పెద్దవారైన వాళ్ళంటే ఎవరండి? మన తల్లిదండ్రులు లేదా తాతగారు, నాన్నమ్మ, అటువంటి వాళ్ళు. కాబట్టి ఈ సంస్కారం చేయడం అనేది పుట్టుకతోటి రావాలంటే పుట్టుకతోటి రావాలి అన్నది చాలామందికి అదృష్టం ఉంటే వస్తుంది, లేదా మనం చిన్నప్పటి నుంచి నేర్పించాలి. కాబట్టి వినయం చేత రావాలి. ఇది సంస్కారం అంటించుకుంటే వచ్చేది కాదు. ఇక్కడ పూజ చేయడంలో ఉండే సంతోషాన్ని అభివ్యక్తం చేస్తున్నాడు. వచ్చిన వ్యక్తితో తనకు ఉన్న అనుబంధం తెలిస్తే సంతోషం వస్తుంది. పరమాత్మ మన రక్షకుడు అని భావించాలి. ధర్మరాజు గారికి కృష్ణ భగవానుని యందు కలిగిన పొంగు, ఆయన మీద ఉన్న తృప్తి అటువంటివి. అందుకని ధర్మరాజు గారు కృష్ణుని పరమాసనము అనేటటువంటి దాని మీద కూర్చుండబెట్టాడు. ఎంతో సంతోషంగా అన్ని ఉపచార పద్ధతులతోనూ ఆయన పూజించాడు. కొన్ని కోట్ల జన్మలు తపస్సు చేసిన లక్ష్మీదేవి నీ పాదానికి ఉన్న కాంతిని చూసింది అన్నారు వ్యాసుల వారు. అటువంటి నీవు ఈవేళ సాకార రూపంలో నేను పిలిస్తే రావడమా, మా ఇంట్లో కూర్చోవడమా, నేనిస్తే నీళ్లు తాగడమా, నేను నీ కాళ్ళు కడగడమా, నేను నీకు బట్టలు పెట్టడమా, నేను నీకు మెడలో పుష్పహారం వేయడమా, నీకు చందనం అలదడమా, నేను పండు ఒలిచి ఇస్తే నీవు తినడమా, ఏమి నా భాగ్యం అని అపరిమిత ఆనందంతో ధర్మరాజు శ్రీకృష్ణ పరమాత్మకు ఉపచారాలను చేశాడు. అసలు పూజలన్నిటిలోకి గొప్ప పూజ ఏదో తెలుసండి? గురు పూజ. గురువు అందరికన్నా గొప్పవాడు కనుక గురు పూజ అన్ని పూజల కంటే గొప్పది. తల్లి తండ్రి శరీరాన్ని ఇచ్చారు, అందుకని వేదం మాతృదేవో భవ పితృదేవో భవ అంది. కానీ తల్లి తండ్రి శరీరం ఇస్తే ఇంకా మళ్ళీ శరీరంలోకి రావాల్సిన అవసరం లేని జ్ఞానబోధన ఏ స్వార్థం లేకుండా గురువు ఇస్తాడు. పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందడానికి కావలసిన భక్తి, జ్ఞాన వైరాగ్యాలు అంకురించడానికి హేతువైన జ్ఞానాన్ని గురువు ప్రబోధం చేస్తాడు. అటువంటి గురువును కన్నా గురువు కంటే గొప్పవాడు అధికుడు లేనే లేడు. అటువంటి గురువును పూజిస్తున్నప్పుడు మనం ఎంతో సంతోషిస్తాం కదండి. అటువంటి గురువును పూజిస్తున్న శిష్యుడు ఎలా పూజిస్తాడో అలా కురువంశంలో పుట్టిన వృషభము వంటి ధర్మరాజు గారు అసంఖ్యాకమైన లోకాలన్నిటికన్నా పెద్దవాడైన వాడు, అన్ని లోకాలను సృజించడానికి కారణమైన బ్రహ్మగారిని తన నాభి కమలమునందు కన్నవాడు, సమస్త లోక పూజితుడు అయినటువంటి శ్రీమన్నారాయణ అంశ కలిగిన పరిపూర్ణ అవతారమైన పరమానందమైన హృదయంతో పూజ చేసి ధన్యుడయ్యాడు. ఈ విధంగా శ్రీకృష్ణ భగవానుడిని పూజించి ఆయనతో ధర్మరాజు అన్నాడు, నేను రాజసూయ యాగం చెయ్యాలని సంకల్పించాను. ఆ మహాయాగాన్ని నిర్వహిస్తే అందువలన నా తండ్రి గారైన పాండురాజు గారు ఉన్నత లోకాలకు వెడతారు. యమసభలో ఉన్న ఆయన ఇంద్రసభకు వెడతారు. కానీ ఆ యాగాన్ని బ్రహ్మరాక్షసులు పాడు చేస్తారని, ఆ మహాయాగం పూర్తయితే విశేషంగా జనక్షయమయ్యే మహో ఉపద్రవం ఒక మహాయుద్ధంగా సంభవిస్తుందని నారద మహర్షి సెలవిచ్చారు. నేను దౌమ్యాది పురోహితులు చెప్పిన మాటలు పురస్కరించుకుని ఈ యాగాన్ని చెయ్యాలనే నిర్ణయానికి వచ్చాను. తండ్రికి ఉత్తమ గతులు కలిగించడం పుత్రుని ధర్మం కనుక నేను నా స్వధర్మాన్ని నిర్వర్తించి దాని వలన లోకంలో ఉండే ప్రజల ఆపదలను తొలగజేయడానికి కూడా ఈ యాగం సావకాశం కల్పిస్తుంది కనుక ఈ యాగాన్ని చెయ్యాలి అని సంకల్పం చేసుకున్నాను. కానీ నీ వంటి మహానుభావుడు అండదండగా నిలబడి నీవు అనుజ్ఞయిస్తే, నీవు చెయ్యి అని అంటే నేను ఈ యాగాన్ని ప్రారంభం చేస్తాను, కాబట్టి నన్ను అనుగ్రహించవలసింది అని అడిగాడు. అడిగితే వెంటనే కృష్ణ భగవానుడు అన్నాడు, తప్పకుండా నువ్వు ఈ యాగాన్ని నిర్వహించు, కానీ రాజసూయ మహాయాగం చేయడానికి ముందర ప్రస్తుత పరిస్థితులలో ఒక భయంకరమైన వ్యక్తిని సంహరించవలసి ఉంటుంది. అతనిని సంహరిస్తే తప్పితే రాజసూయ మహాయాగం జరగదు అన్నాడు. మహాభారతంలో ఉండే విచిత్ర పరిస్థితి అదండి. అనేక సందర్భాలలో శ్రీకృష్ణ భగవానుడు పాండవులకు సాయపడ్డాడు. కృష్ణ భగవానుడి అవతారానికి ప్రధాన ప్రయోజనం ధర్మ సంస్థాపనం. ధర్మ సంస్థాపన చేయడానికి ఎవరు ధార్మికులైన వారు ఉంటారో వారిని తన చేతి ఉపకరణంగా భగవానుడు స్వీకరిస్తాడు. పాండవులు పరమ ధర్మాత్ములు కనుక ధర్మ సంస్థాపన యందు వారిని చేతి పనిముట్టుగా స్వీకరించారు. అది వారి జన్మకు ధన్యత. ఇక పరమేశ్వరుడైన కృష్ణ భగవానుని అవతార ప్రయోజనమే ధర్మ సంస్థాపన. శ్రీరామ అవతారానికి శ్రీకృష్ణ అవతారానికి ఒక ప్రధానమైన భేదం మనకు కనబడుతుంది. శ్రీరామావతారంలో చేతికి అందిపుచ్చుకోగలిగిన శక్తి ఉన్నప్పటికీ కూడా రాముడు ఒక్కొక్కసారి విడిచిపెట్టేస్తూ ఉంటాడు. అలా విడిచిపెట్టడానికి ఒక్కటే కారణం ఉంది. రాముడు మనుష్యుడిగా వచ్చాడు. మనుష్యుడిగా వచ్చాడు కాబట్టి మనుష్య జీవితంలో ఎలా ఉంటుందో రామావతారంలో కూడా అలాగే ఉంటుంది. మారీచుడు చేతికి దొరికాడు. చేతికి దొరికిన మారీచుడిని చంపలేదు. మారీచుడిని మానవాస్త్రం పెట్టి కొడితే మారీచుడు సముద్రం అవతలకు వెళ్ళి పడిపోయాడు. మారీచుడిని చంపి ఉంటే రామాయణం ఎలా ఉండేది అన్నది మనకి ఊహకు అందదు. సీతాపహరణ సందర్భంలో రామచంద్రమూర్తి కంఠాన్ని అనుకరిస్తూ హా లక్ష్మణ హా సీత అంటూ మారీచుడు మరణించిన కారణం చేత లక్ష్మణుడు సీతమ్మను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. కాబట్టి రావణాసురుడు సీతాపహరణం చేయగలిగాడు. మారీచుడిని రాముడిని బాలకాండలో విడిచిపెట్టేయడమే రామాయణం ప్రధానమైన మలుపు తిరగడానికి కారణమైంది. రాముడు కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమందిని చంపుతాడు, కొంతమందిని విడిచిపెట్టేస్తాడు. ఆ విడిచిపెట్టడం ఉపద్రవాన్ని తీసుకొస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ అవతారం అలా కాదు, అది పరిపూర్ణ అవతారం. అసలు యథార్థానికి ఆయన పుట్టుకే ఒక వింత. ఆయన ఎవరి కొడుకో ఆయన ఒక్కడికే తెలుసు. ఆయన ఎవరి కొడుకో ఆయనను పెంచుతున్న తల్లిదండ్రులకు కూడా తెలియదు. అంతకన్నా పెద్ద వింత ప్రపంచంలో ఏముంటుందండి? కృష్ణుడు తన కొడుకు కాదని యశోదకు తెలియదు, కానీ కృష్ణుడికి తాను యశోద కొడుకును కాదని తెలుసు. ఇంతకన్నా లీల ప్రపంచంలో ఏముంటుంది? పుట్టుకతోనే లీలలతోనే ప్రారంభం చేస్తాడు కృష్ణ భగవానుడు. ఎక్కడ అవకాశం వచ్చినా రాక్షసులను విడిచిపెట్టడు. భాగవతంలో పోతన గారు అదే అంటారండి.
ఆయన కన్నులు తెరవని కడుజిన్న పాపడై దానవి చనుపాలు తాగి చంపే. మూడవ నెలనాడు ముద్దుల బాలుడై కోపించి సకటంబు కూలదన్నె. ఏడాది కుర్రుడై ఎగసి తృణావర్తు మెడపట్టుకుని కూల్చి మృతుని చేసే. తల్లి వెన్నెలకునై తనురోలగట్టి కోమరుడై ముద్దుల కూడా నీడ్చే. జనుల గ్రేపుల గాచుచు బకుని చీరే. వెలగతో వత్స దైత్యుని వేసి గడిపే. సబలుడై ఖరదైత్యుని సంహరించే. ఇతడు కేవలం మనుజుడే ఎంచి చూడా అన్నారు. భాగవతంలో దశమస్కందంలో ఉంటుంది ఈ శ్లోకం. కాబట్టి అంతటి గొప్పవాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి ధర్మరాజుతోటి శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన ఒక విషయం మనం ఇక్కడ మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి. ఏమన్నారైనా, ఒక వ్యక్తిని మట్టు పెట్టకుండా నువ్వు రాజసూయ యాగం చేయలేవు అన్నారు. కాబట్టి ఆ వ్యక్తి ఎవరు? అతనిని ధర్మరాజు గారు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడని మట్టు పెట్టేశాడా లేదా, ఆ తర్వాత రాజసూయ యాగం చేసుకోగలిగాడా లేదా అనేటటువంటి విషయాలన్నింటినీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.